అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు మా స్పెషల్ ఏంటో, వేడి వేడి మటన్ బిర్యానీ కాలిపోతుంది.
Yeah. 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 Api. Api. A. D. M.
I.
A.
Okay.
M, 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 M.
ఇదన్నమాట మా మటన్ బిర్యానీ. కాలిపోతుంది. ఆ గుడ్డ, గుడ్డ కాదు. ఓకే, ఇది పెట్టుకొని సొక్క.
Mummy.
అబ్బో. కాళ్ళు నొప్పా? సొక్క. సొక్క. ఇది ఏం చట్నీయో మీరు కనుక్కోవాలి. కామెంట్ చేయండి. ఓకే, ఎలా ఉందో ఈ చట్నీ లేక చూద్దాం. మళ్ళీ మీకు రెసిపీ పెడతాం. ఆహా. నేను తిని చూద్దాం అనుకున్నా. ఎట్టుంది? ఎట్టుంది? బాగుందా?
సో పట్టుకొని తిను, తిను.
చాలా బాగుందండి. నేను పెడతాను రెసిపీ. సూపర్ అంటే సూపర్గా ఉంది.
తిను.
అబ్బో, ఈ ఎముకలు మామూలుగా. అబ్బో, కాలుతుంది నాన్న, కాలుతుంది. అబ్బో, అబ్బో. ఆహా. అబ్బా. బొమ్మ పెడదాం. కారం ఉండే సొక్క వేసుకున్నావా? సూపర్ నాన్న, సూపర్. మింగే. కాలిందా? అబ్బా, నువ్వు యాడ దీనికి నోరు మింగితే కదా. కాలుతుందా? కాలిందా? ఓకే. కాలు కాకు మా, కాలు కాకు, కాలు కాకు. ఓకే, అందరికి బాయ్ చెప్పు. అందరికి బాయ్. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేశారు? ఓకే, ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye.